ఈనాడు మనిషి మనిషిలాగా
ఆ
ఇలాగ రాముడు,
బతుకుతున్నాడంటే దానికి కారణం డాక్టర్
ఆ
ఇది విఐపిది.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం.
ఇలాగ ఇలాగ ఇలాగ
ఆహా ఆ
లేదా ఒకప్పుడు హోటల్లో గ్లాసులు వేరు ఉండేవి,
రాముడు,
ఆ ఆ
అడ్డరానితనం ఉండేది. నువ్వు మంచినీళ్ళు పట్టుకోవడానికి వీల్లేదు,
ఆ డయాస్ దిగిపోండి, ఆ డయాస్
ఆహా
మా బావులో నీళ్ళు తోడుకోవడానికి వీల్లేదు,
దిగిపోండి, ఆ డయాస్.
ఆహా
ఇలాంటి అనేకమైన ఆంక్షలు విధించేవారు.
ఆహా ఆ
కానీ ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత అందరికీ రిజర్వేషన్లు కల్పించాడు.
ఆ ఆహా
ఆర్థిక పరిస్థితులు మెరుగుపడితే సమాజంలో మనిషి మనిషిలాగా బతకాలని చెప్పాడు.
ఆహా అదే అవును.
అంతేకాని భారత రాజ్యాంగాన్ని రాశాడు. ఏమన్నాడు? మనుశాస్త్రం మంటను కలిపిన గనుడవు నీవయ్యా, భారత రాజ్యాంగం రాసిన ధన్యజీవి ఓయి,
భారత రాజ్యాంగం రాసిన కీర్తిశాలి మనుషాస్త్రం మంటలు కలిపిన గనుడవు నీవయ్యా, భారత రాజ్యాంగం రాసిన త్యాగజీవోయి.
ధన్యజీవి కుల రక్కసపై ధ్వజమెత్తి విజయం పొందావు.
కుల రాక్షసపై ధ్వజమెత్తి విజయం పొందావు.
వీరసింహమ విప్లవ జ్యోతి విజయ అంబేద్కరా,
వీరసింహ విప్లవ జ్యోతి విజయ అంబేద్కర,
మీకు అందరికీ కూడా కుర్చీలు వేశారు. దయచేసి నిలబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా
అంబేద్కరా,
భీమాబాయి సుతుడా ఓ భీమారావా
మీ కుర్చీల్లో ఆసీనులైన కోరుతున్నాం.
గైగుణమయ్యా.
గైగుణమయ్యా. బావా శ్రీకృష్ణుడు అన్న, బలరాముడి శిష్యుడు, దుర్యోధనుడు మిత్రుడు, కర్ణుడు గురువు, పరశురాముడు తండ్రి, జమదగ్ని మేనమామ, విశ్వామిత్రుడు విరోధి, వశిష్ఠుడు ఆస్థానం, అయోధ్యకు రాజు, దశరథుడు పెద్ద కుమారుడు, శ్రీరాముని భార్య చేతను చెరపట్టినవాడు, రావణాసురుడు పెద్ద కుమారుడు, ఇంద్రజిత్తు చేతిలో రణంలో కూలినవాడు, లక్ష్మణుడు సంజీవి తెచ్చినవాడు, హనుమంతుడి తండ్రి, వాయుదేవుని కుమారుడు, భీముడు కుమారుడు, ఘటోత్కచుడు రవ్వ, కుంతి కోడలు, సుభద్ర కోడలు, ఉత్తర తండ్రి, విరటుడు తండ్రి, సుదేశుల దగ్గర పరిచారికగా పనిచేసిన స్త్రీ ద్రౌపది తండ్రి, ద్రుపదుని కుమారుడు, శిఖండి చేతిలో రణములో కూలినవాడు,
శ్రీకృష్ణుడు, బలరాముడు, దుర్యోధనుడు, కర్ణుడు, పరశురాముడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అయోధ్య, దశరథ మహారాజు, శ్రీరాముడు, సీత, రావణాసురుడు, ఇంద్రజిత్తు, లక్ష్మణుడు, హనుమంతుడు, వాయుదేవుడు, భీముడు, ఘటోత్కచుడు, కుంతి, సుభద్ర, ఉత్తర, విరటుడు, సుదేష్ణ, ద్రౌపది, ద్రుపదుడు, శిఖండి, లక్ష్మణుడు, భీష్ముడు, గంగా, ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, ఎలుక, పిల్లి.
భీష్ముడి తల్లి గంగను ధరించినవాడు, ఈశ్వరుడి పెద్ద కుమారుడు, విఘ్నేశ్వరుడు వాహనం ఎలుకలు పట్టేది. ఆ పిల్లల బాబు నాకు ఎదురొచ్చింది.
ఒరే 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 ఒరే, ఎలారా? పిల్లి ఎదురొచ్చిందని రెండు ముక్కలు.